హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం రాజధాని amaravathi లో చాలా ముఖ్యమైనటువంటి పని గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దామండి. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ కాలువ చూసారా, ఎంత నీట్గా నిర్మాణం చేశారో. దీని పేరే గ్రావిటీ కెనాల్ అండి. మనం మెయిన్ మీడియా ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా అయినా కానీ ఈ గ్రావిటీ కెనాల్ గురించి మనమైతే వినే ఉంటామండి. రాజధాని amaravathi లో కొత్తగా తవ్వుతున్నటువంటి ఒక భారీ కెనాలు, దీనిని గ్రావిటీ కెనాల్ అంటారండి. ఈ గ్రావిటీ కెనాలు రాజధాని amaravathi లో దొండపాడు నుంచి పెద్దపరిమి మరియు నెక్కల గ్రామాల మధ్యకైతే ఉంటుందండి. ఈ గ్రావిటీ కెనాల్ యొక్క పూర్తి పొడవు ఏడున్నర కిలోమీటర్లు అయితే ఉంటుందండి. ఈ వీడియోలో మనం అసలు ఈ గ్రావిటీ కెనాలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది, పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంత పూర్తయ్యాయి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం క్లియర్గా చూసే పని అయితే చేద్దామండి. ఈ గ్రావిటీ కెనాల్ని ఆనుకునే ఎన్ సిక్స్టీన్ రోడ్డు కూడా వెళ్తుంది. అదిగో ఆ వాహనాలు తిరిగేదంతా కూడా ఎన్ సిక్స్టీన్ రోడ్డు. ఇక్కడ మనం చూడొచ్చండి, గ్రావిటీ కెనాలు ఈ ప్రాంతంలో పూర్తిగా పూర్తయిపోయినటువంటి పరిస్థితులను అయితే మనం చూడొచ్చండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఎంత లోతు కావాలో అంత లోతు తవ్వారు. మరియు ఈ గ్రావిటీ కెనాల్ పైన వచ్చేటువంటి ఈ కాలువ కట్టలు ఏవైతే ఉన్నాయో అవి కూడా నిర్మాణం జరిగి ఉండడాన్ని మనం చూడొచ్చండి. ఇదిగో మీ అందరికీ ఒక విషయం అయితే క్లారిటీగా చెప్పాలండి. ఏంటంటే ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించినటువంటి పనులు ఇప్పుడు కాదండి, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోనే చాలా వరకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే జరగడం జరిగిందండి. ఇప్పుడు మరలా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులు ఊపందుకున్న తర్వాత ఈ గ్రావిటీ కెనాల్ పనులు కూడా చేపట్టారండి. ఇదిగో ఈ విధంగా అయితే ఈ కాలువ పనులైతే ఒక వైపు నుంచి పనులు క్లియర్గా చేసుకుని రావడాన్ని మనం చూడొచ్చండి. ఈ వీడియోలో మనం దొండపాడు నుంచి నెక్కల్లు మరియు పెద్దపరిమి గ్రామాల మధ్యకైతే ఈ ఏడున్నర కిలోమీటర్ల దూరాన్ని ప్రయాణిస్తూ ఈ కాలువ పనులు ఏ విధంగా జరుగుతున్నాయి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం చూద్దామండి. ఇదిగో ఇందాక మనం చూసినటువంటి కాలువ నిర్మాణం దాదాపు పూర్తి అయిపోయినటువంటి ఆ ప్రాంతం దొండపాడు దగ్గర ఉన్నటువంటి ప్రాంతం అండి, సీడ్ యాక్సిస్ రోడ్డుని ఆనుకొని. ఇక అక్కడ నుంచి ఇంకాస్త మనం ముందుకు కానీ వచ్చినట్లయితే ఇదిగో ఇక్కడ కూడా పనులు జరుగుతూ ఉన్నాయండి. ఇక్కడ మనం ఒక విషయాన్ని అయితే క్లియర్గా తెలుసుకోవాలండి. అదేంటంటే దొండపాడు నుంచి నెక్కల వైపు ప్రయాణించే కొంది ఈ కాలువ రాళ్ళు అయితే ఈ కాలువలో రావడం జరిగిందండి. వాటన్నిటిని కూడా బ్లాస్టింగ్ చేసి పగలగొట్టి కాలువని తవ్వుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడైతే మనం దొండపాడు నుంచి నెక్కల వైపు మనం వెళ్తున్నామండి. మనం ఇదిగో చూడొచ్చు, పనులు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఈ విధంగా ఇక్కడ కూడా ఆల్మోస్ట్ ఎంత లోతు కావాలో అంత లోతు తవ్వినటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూడొచ్చండి. ఇదిగో ఇక్కడ మనందరికీ ఇంకొక విషయం కూడా క్లియర్గా తెలియజేయాలండి. ఇదిగో ఇలాంటి ఇంకా తవ్వవలసినటువంటి ప్రాంతం ఇది, చూస్తున్నారు కదా. ఇక్కడ అసలు తవ్వ తవ్వనట్టే ఉంది. ఎందుకంటే ఈ సిరీస్ రోడ్లు ఈ గ్రావిటీ కెనాల్ని క్రాస్ అవుతాయండి. క్రాస్ అయ్యే దగ్గర బ్రిడ్జిల నిర్మాణం అయితే చేస్తూ ఉన్నారు. ఆ బ్రిడ్జిల నిర్మాణం జరిగే దగ్గర కాలువ తవ్వడం ఆపారండి. ఎందుకంటే బ్రిడ్జి నిర్మాణం కోసం అనుకూలంగా ఉండాలని అక్కడైతే తవ్వడం ఆపేశారు. మిగతా చోట్ల మాత్రం ఈ కాలువను తవ్వుతూ ఉన్నారు. ఇదిగోండి, ఇక్కడ ఈ ఫైవ్ రోడ్డు క్రాస్ అవుతుంది కాబట్టి అక్కడ బ్రిడ్జి వస్తుంది కాబట్టి అక్కడ తవ్వడం వదిలేశారు. ఇదిగోండి, మనం ఇందాక మాట్లాడుకున్నట్లు ఈ కాలువలో పెద్ద పెద్ద బండరాలు వస్తున్నాయి. వాటన్నిటిని బ్లాస్ట్ చేసుకుంటూ కాలువ తవ్వుకుంటూ వెళ్తున్నారని మనం ముందే చెప్పుకున్నాం. ఇదిగోండి, ఈ ప్రాంతం అంతా కూడా పెద్ద పెద్ద బండరాళ్ళు రావడం జరిగిందండి తవ్వే ప్రాంతంలో. ఇదిగో ఈ విధంగా అయితే డ్రిల్ చేసి బ్లాస్ట్ చేసి అక్కడి నుంచి కాలువని తవ్వుతూ ఉన్నారండి. అందుకనే దొండపాడు నుంచి ఈ నెక్కల వైపు వచ్చే వైపుకి కాలువ తవ్వడం లేట్ అవుతుంది. ఎందుకంటే రాళ్ళు వస్తున్నాయి కాబట్టి కాలువ తవ్వటం లేట్ అవుతుంది. ఇదిగో మనం ఇంకా ఇక్కడ నుంచి ఇంకాస్త ముందుకు వెళ్ళినట్టయితే ఆ ప్రాంతంలో కూడా కాలువ తవ్వే పనులు జరుగుతున్నాయి. అవి కూడా మనం చూసే ప్రయత్నం చేద్దామండి. ప్రస్తుతానికైతే మనం ఇప్పుడు అనంతవరం గ్రామానికి స్ట్రైట్గా ఉన్నామండి. ఇదిగో ఇక్కడైతే రాళ్ళని బ్లాస్ట్ చేసి తరలించే పని అయితే జరుగుతుంది. ఇదిగోండి, ఇంకాస్త ముందుకు వచ్చినట్లయితే ఈ ప్రాంతంలో శుద్ధ మట్టి వచ్చిందండి. ఇదంతా కూడా తెల్లటి శుద్ధ మట్టి. ఇది కూడా చాలా గట్టి మట్టి అండి. ఇదిగోండి, ఈ ప్రాంతంలో కూడా ఈ గ్రావిటీ కెనాల్ని తవ్వుతూ ఉన్నారు. దాని తాలూకు పనులు జరుగుతూ ఉన్నాయండి. ఆ దూరంగా ఒక బ్రిడ్జి నిర్మాణం కూడా మనం చూడొచ్చండి. ఆ బ్రిడ్జి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోనే నిర్మాణం చేశారు. ఇదిగోండి, బురదలో సైతం ఇక్కడ పనులైతే జరుగుతూ ఉన్నాయండి. ఇక్కడ మీ అందరికీ ఒక విషయం అయితే చెప్పాలండి. నేను ఈ కాలువ తీసుకుంటూ అక్కడ ఉన్నటువంటి రైతులని నేను అడగడం జరిగిందండి. అసలు ఈ ప్రాంతంలో ఇంతకు ముందు ఇక్కడ ఏమన్నా కాలువలు ఉన్నాయా? చిన్న చిన్న కాలువలు కానీ పెద్ద కాలువలు కానీ ఏమైనా ఉన్నాయా? పంట కాలువలు కాకుండా ఇలా నీరు వాగులు వచ్చేటువంటి కాలువలు ఏమన్నా ఉన్నాయా అని నేను అడిగినప్పుడు ఆ రైతు చెప్పిన విషయం ఏంటంటే, అసలు ఈ ప్రాంతంలో ఎలాంటి వాగులు కానీ మరియు కాలువలు కానీ లేవండి. చాలా దగ్గరగా కృష్ణానదికి పాలవాగు అయితే వెళ్తుంది. కానీ ఇదిగో మనం చూస్తున్నటువంటి నెక్కల్లు మరియు అనంతవరం ఈ గ్రామాల దగ్గర ఎలాంటి వాగులు కానీ కాలువలు కానీ లేవు అని చెప్పడం జరిగిందండి. అయితే వర్షాలు కురిసినప్పుడు ఆ వర్షపు నీరంతా కూడా పొలాల మీదుగా ఆ పాలవాగు మరియు కృష్ణానదిలో కలుస్తుంది అని ఆయన చెప్పడం జరిగిందండి. అయితే ఇప్పుడు ఆ పంట పొలాల మీదుగా వెళ్ళేటువంటి వాటర్ని కంట్రోల్ చేయటం కోసం ఇప్పుడైతే గ్రావిటీ కెనాల్ను తవ్వుతున్నారు. మరియు ఇలాగా చూసినట్లయితే నెక్కల్లు గ్రామం పైనుంచి ఇలాగా ఆ పడమర దిక్కు నుంచి కిందిగా తవ్వుకుంటూ వస్తున్నారండి గ్రావిటీ కెనాల్లోకి కలవడం కోసం ఒక కాలువని. ఆ కాలువే ప్రయాణించి ప్రయాణించి శాఖమూరు సెంట్రల్ పార్కులోకి వస్తుంది. శాఖమూరు సెంట్రల్ పార్కులో నుంచి ఆ నీరుకొండ రిజర్వాయర్లోకి వెళ్తుంది. అక్కడి నుంచి ఇక పెనుమాక రిజర్వాయర్ అలాగే కృష్ణానదిలో కలుస్తుందండి. ఇదిగో ఈ ప్రాంతం అంతా కూడా ఈ కాలువని, ఇదే కొత్తగా తవ్వుతున్నటువంటి కాలువ మరియు ఇదేమో గ్రావిటీ కెనాలు. మనం చెప్పుకున్నాం కదా, నెక్కల్లు పైనుంచి పడమర దిక్కుగా పైనుంచి ఒక కాలువను తీసుకొని వచ్చి ఇదిగో ఈ గ్రావిటీ కెనాల్లో కలిపి ఇక్కడి నుంచి అలా అలా తీసుకెళ్ళి శాఖమూరు సెంట్రల్ పార్కులో అయితే కలపడం జరుగుతుందండి. అక్కడ పార్కులో ఉన్నటువంటి లేకులో కలుపుతారు. ఇదిగో ఈ విధంగా అయితే ఇక్కడ ఇంకొక కాలువ కూడా వచ్చి యాడ్ అవుతుంది. ఇక్కడ మనందరం ఒక విషయం చెప్పుకోవాలండి. అసలు కొండవీడు వాగు కాలువ ఎక్కడ నుంచి మొదలవుతుంది అని కనుక మనం చూసినట్లయితే ఈ కొండవీడు వాగు కాలువ అనేది ఆ మేడికొండూరు ఆ ప్రాంతం నుంచి మొదలయ్యి పెద్దపరిమి అలా అలా ప్రయాణించి నీరుకొండ దగ్గరికైతే రావడం జరుగుతుందండి. ఇదిగో ఇక్కడ కూడా ఈ గ్రావిటీ కెనాల్ పనులు ఏ విధంగా జరుగుతున్నాయో మనం చూడొచ్చండి. కావలసినంత లోతు కూడా ఇక్కడ తవ్వి ఉండడాన్ని మనం చూడొచ్చు. అదేమో బ్రహ్మకుమారీస్ అండి. ఈ బ్రహ్మకుమారీస్ అనేది ఈ గ్రావిటీ కెనాల్ని ఆనుకునే ఉంటుంది. చూసారా ఎంత పెద్ద కాలువ తవ్వుతున్నారో. చాలా లోతు, ఇంచుమించుగా ఒక నలభై నలభై ఐదు యాభై అడుగుల లోతుకైతే ఈ కాలువని తవ్వుతూ ఉన్నారండి. ఇదిగో మనం చూడొచ్చు, ఇది గ్రావిటీ కెనాలు. మొత్తం కూడా దాదాపుగా మనం ఒక మాట కనుక చెప్పుకుంటే డెబ్బై ఐదు ఎనభై శాతం అయితే ఈ గ్రావిటీ కెనాల్ పనులు పూర్తయ్యాయని మనం ఇప్పుడు చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఈ ఏడున్నర కిలోమీటర్ల దూరం కూడా కాలువని తవ్వడం జరిగింది. లోపల ఉన్నటువంటి బండరాలను తీయడం మరియు ఎక్కడెక్కడైతే ఈ సిరీస్ రోడ్లు ఈ గ్రావిటీ కెనాల్ని క్రాస్ అవుతాయో ఆ ప్రాంతంలో కాస్త తవ్వకుండా వదిలేయడం జరిగింది. కానీ దాదాపుగా ఈ ఏడున్నర కిలోమీటర్ల పొడవు కూడా ఈ కాలువని తవ్వి ఉండడాన్ని మనం చూడొచ్చండి. ఇదిగో ఇంకాస్త ముందుకు వచ్చినట్లయితే నెక్కల్లు గ్రామాన్ని దాటుకొని కూడా వచ్చామండి మనం. ఇదిగో ఇక్కడ కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. దాదాపుగా ఒక నలభై ఐదు యాభై అడుగుల లోతుకు వస్తే సాధారణంగా నీటి ఊటలు అయితే వస్తాయి. అలాగే ఈ కాలువను తవ్వుతున్నప్పుడు కూడా అక్కడక్కడ నీటి ఊటలు వస్తున్నాయి. ఆ వచ్చినటువంటి నీటి ఊటల్ని ఇదిగో ఇలా మోటార్ల ద్వారా బయటికి పంపించి మరీ ఇంకా లోతు ఎంత లోతు కావాలో అంత లోతు తవ్వే పని అయితే జరుగుతూ ఉందండి. ఇక్కడ మనందరం ఒక విషయం క్లారిటీగా చూద్దామండి. ఇదిగో బ్లాస్టింగ్ జోన్ అండి, ఐదు వందల మీటర్లు.
ఈ ప్రాంతంలో బండరాళ్ళు ఉన్నాయి కాబట్టి వాటన్నింటినీ బ్లాస్ట్ చేసి ఈ కాలువ నిర్మాణం చేస్తున్నారని మనందరం కూడా చూడొచ్చండి. ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. మనమైతే ఇప్పుడు నెక్కల్ గ్రామాన్ని దాటుకొని రావడం జరిగింది. అసలు కాలువ ఎక్కడి నుంచి మొదలవుతుంది అనే విషయాన్ని ఇప్పుడు ఇంకా మనం చూసే ప్రయత్నం చేద్దాము. ఇదిగోండి, దొండపాడు నుంచి పెద్దపరిమి నెక్కల్ గ్రామాల మధ్యలో అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది ఒక చెరువు. ఈ చెరువుని ఆనుకొని ఈ గ్రావిటీ కెనాల్ అయితే తవ్వడం మొదలు పెట్టారండి. ఇది ఎక్కడుంది అంటే నెక్కల్లు మరియు పెద్దపరిమి గ్రామాల మధ్యలో అయితే ఉంది. ఇదిగోండి, ఇదే నెక్కల్ నుంచి పెద్దపరిమి మరియు పెద్దపరిమి నెక్కల్లు మధ్య ఉన్నటువంటి ఆర్అండ్బి రోడ్డు. ఈ రోడ్డును కూడా తవ్వాల్సి ఉందండి. ఈ కాలువ నిర్మాణం పూర్తవ్వాలంటే ఈ ఆర్అండ్బి రోడ్డును కూడా తవ్వాల్సి ఉందండి. ఇదిగో మీరు చూశారు కదా, ఇప్పుడు మనందరికీ గ్రావిటీ కెనాల్ పైన ఒక అంచనా అయితే రావడం జరిగిందని మనందరం అనుకోవచ్చు. ఇంచుమించు డెబ్బై ఐదు ఎనభై శాతం అయితే గ్రావిటీ కెనాల్ తవ్వకం పనులు పూర్తయ్యాయని మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా చెప్పుకుంటున్నామండి. అందరికీ మరొకసారి నమస్కారం.